Hello yes, welcome to our channel. So ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ అను గారు. సో మేడంతో మాట్లాడేద్దాం. ఈ రోజు మనకి ఎలాంటి చిట్కా చెప్పబోతున్నారు, అది దేనికోసం ఉపయోగపడబోతుంది. సో రెడీనా? Hi madam.
Hi రా.
సో మేడం, ఈరోజు మన వ్యూయర్స్ కోసం మనం ఎలాంటి మేకింగ్ చేయబోతున్నాం, అది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి దేనికి ఉపయోగపడబోతుంది?
ఓకే, ఇప్పుడు మనం చూసుకుంటే హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో constipation issue అనేది ఎక్కువగా చూస్తున్నాము.
ఉమ్.
కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం సమస్య, అంటే రెగ్యులర్లీ మోషన్కి వెళ్లకుండా ఇబ్బంది పడుతూ ఉండడం, లేదు అంటే టూ టు త్రీ డేస్కి అంటే రెండు రోజులకి లేదా మూడు రోజులకి మోషన్కి వెళ్ళడం, అప్పుడు వెళ్ళినా కూడా బాగా ఇబ్బందికరంగా ఫోర్స్బుల్ మోషన్ రావడం, ముక్కడం, బ్లీడ్ రావడం, కడుపులో నొప్పి అనిపించడం, ఇలాంటి ప్రాబ్లము చాలా వరకు మనం చూస్తున్నాము.
అవును. ఉమ్. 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 అవును. ఎస్. ఉమ్.
రెగ్యులర్లీ నాకు వచ్చే క్లయింట్స్లో కూడా ఈ ప్రాబ్లం అనేది వింటున్నాము.
ఉమ్.
సో అందుకని దీనికి ఎక్కువ ఖర్చు లేకుండా, ఎక్కువ ఏ మందులు లేకుండా, మన కిచెన్లో ఉండే వాటితోటి సింపుల్గా టూ ఐటమ్స్ తోటి మనము ఈ కాన్స్టిపేషన్కి ఒక పౌడర్ అనేది ప్రిపేర్ చేసి చూపిద్దాం.
ఉమ్. ఉమ్. Okay madam.
And ఇది చాలా ఖర్చు తక్కువ అండ్ ఈజీ ప్రాసెస్ కూడా.
ఉమ్. ఉమ్.
సో ఫస్ట్ మనము కాన్స్టిపేషన్ పౌడర్కి మనము యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను.
Okay madam.
First one వచ్చేసి జీరా, అంటే జీలకర్ర అంటాము.
జీరా. ఉమ్.
మనము డైలీ కర్రీ చేసుకుంటాం కదా, ఆ కర్రీస్లో పోపు వేయడానికి జీలకర్ర వాడతాము.
ఎస్. ఉమ్.
సో ఇది పోపులోకే కాదు, ఇలాగ కాన్స్టిపేషన్కి కూడా యూజ్ అవుతుంది. అంటే మీరు ఎక్కువ రోజులు స్టోర్ పెట్టుకోవాలి అనుకుంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, లేదు మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నాము అనుకుంటే మినిమం ఒక వన్ వీక్ అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను.
ఉమ్. ఉమ్.
వన్ వీక్ వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర పౌడరు, లేదు అంటే జీలకర్ర తీసుకోండి.
ఓకే.
చక్కగా దీన్ని డ్రై చేసేసుకొని, అంటే రోస్ట్ చేయొద్దు, కొంచెం బాగా ఎండలో పెట్టేసేసుకొని దాన్ని ఆ ఫిఫ్టీ గ్రామ్స్ పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే.
అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వాము. సో మనకి వాముకి చాలా మంచి ప్రాముఖ్యత ఉండింది ఆయుర్వేదంలో.
ఉమ్.
ఎలా అంటే మనం దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాము. ఏమైనా మనము కొంచెం డైజెస్ట్ అవ్వని ఫుడ్ తిన్నామనుకోండి, లైక్ మనకి విలేజెస్లో చూసుకుంటే శనగపిండి వాడతారు.
అవును,
ఈచ్ అండ్ ఎవ్రీ పిండి వంటలో ఎక్కువగా శనగపిండి, మనకి మురుకులని చక్రాలని చేస్తారు కదా ఫెస్టివల్స్కి, అప్పుడు అసలు వాము లేకుండా మనకి ఆ మురుకులు అనేది ప్రిపేర్ చెయ్యరు.
శనగపిండి వేస్తారు. అవును. ఎస్ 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 అందులో కూడా ఇది వేస్తారు కదా. ఉమ్.
అయితే ఎందుకు అని అంటే మనకి ఈ శనగపిండి అనేది కొంచెం డైజెస్ట్ అవ్వడం లేట్ ప్రాసెస్ ఇది.
ఉమ్.
ఎంత అంటే మినిమము ఇది మనము ఒక ఇన్ని మురుకులు తిన్నామనుకోండి, ఇన్ని మురుకులు తింటే అది మనకి డైజెస్ట్ అవ్వడానికి minimum ten to twelve hours time తీసుకుంటుంది.
ఓ
సో అయితే ఆ శనగపిండిలో ఈ వాము కూడా యాడ్ చేస్తే ఒక టూ అవర్స్ కొంచెం ముందుగానే మనకి డైజెషన్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది.
ఓకే.
సో అందుకని మన పెద్దలు ఏ పిండి వంటకం చేసినా కూడా లైక్ మనకి శనగపిండితో కలిపిన పిండి వంటల్లో ఈ వాముని యాడ్ చేస్తారు. సో ఎందుకంటే వాము డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అండ్ ఫ్యాట్ బర్న్ చేస్తుంది అండ్ దానితో పాటు మన మెటబాలిజంని కూడా ఇంప్రూవ్ చేస్తుంది.
ఓకే.
సో ప్రతి ఒక్కళ్ళు not only ఈ పిండి వంటలు, కొంచెం ఖాళీ టైంలో మీకు ఏదన్నా డైజెషన్ పర్ఫెక్ట్గా లేకుండా ఉన్నా, లేదు అంటే హెడేక్ లాంటివి వస్తూ ఉన్నా, మౌత్ స్మెల్ లాంటిది వస్తూ ఉన్నా, అటువంటి వాళ్ళు జస్ట్ ఒక పించు ఇలా తీసేసుకొని ఒక పది పదిహేను టెన్ టు ఫిఫ్టీన్ ఈ వాము పోచల్ని తీసుకొని ఇలా నోట్లో వేసేసుకొని ఇంకా అలా వదిలేస్తూ ఉంటే మనకి అది లాలాజలంతో ఊరిపోతూ ఉంటుంది. సో ఆ నీరు ఏదైతే వస్తుందో అది లోపలికి మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం, లోపలికి పోతూ ఉంటుంది కదా. సో ఆ లోపలికి వెళ్ళి ఆ లాలాజలం నుండి కూడా మనకి కొంత ఫ్యాట్ బర్న్ చేసే ఛాన్స్ అనేది ఉండింది.
ఓకే.
సో అందుకని వాముని ప్రతి ఒక్కళ్ళు వాడాలని నేనైతే సజెస్ట్ చేస్తాను. సో ఈ టూ ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, వాము కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. సో ఈ రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని చక్కగా ఎండపెట్టేసేసుకొని దీన్ని పౌడర్ చేసుకోవాలి.
ఓకే. యా మేడం, ఇదిగోండి పౌడర్.
అయితే మనము ఈ పౌడర్ ఆల్రెడీ మేము ప్రిపేర్ చేసి పెట్టుకున్నామండి. సేమ్ క్వాంటిటీ తీసుకున్నాం, ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని చక్కగా బ్లెండ్ చేసేసి పెట్టేసుకున్నాము. సో బ్లెండ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది పౌడరు. దీన్ని ఒక hundred or two hundred M L తాగలిగిన వాళ్ళైతే ఇంకా కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్పూన్ తీసుకొని మరీ ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం ఇంతైతే మినిమం తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. సో ఒక అంటే ఒక సిక్స్ టు సెవెన్ గ్రామ్స్ అలాగా పౌడర్ తీసేసుకొని చక్కగా హాట్ వాటర్, నేను ముందే చెప్తున్నాను, నార్మల్ కూల్ వాటర్ కన్నా కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళు, కొంచెం వేడిగా ఉన్న నీళ్ళల్లోనైతే ఇంకా దీనికి మనకి మంచి రిజల్ట్స్ ఉంటుంది. సో ఇలా తీసేసుకొని చక్కగా వాటర్లో కలిపేసేసుకోండి.
సో ఎన్ని డైలీ ఎన్ని సార్లు తీసుకోవాలంటారు మేడం? లేదు అంటే వీక్లీ వన్స్ అలా?
అంటే కొంతమంది బాగా జంక్ ఫుడ్ అలా తింటూ ఉంటారు. సో ఈ జంక్ ఫుడ్ అది బాగా ఎక్కువగా రోజుకి రెండు సార్లు కూడా తింటారు.
ఎస్.
లేదు అంటే కొంతమంది కనీసం డైలీ వన్స్ అయినా కూడా అవుట్ సైడ్ ఫుడ్ తినాల్సిందే. సో అటువంటి వాళ్ళైతే ఎక్కువగా outside food, oily food, fry items, constipation problem ఎక్కువగా ఉండడం, ఇలా ఉన్న వాళ్ళు దీన్ని రోజుకి టూ టైమ్స్ తీసుకోవచ్చు.
అవును. ఓకే.
లేదు మాకు అంత టైం దొరకడం లేదనుకునే వాళ్ళు Per day once enough. అంటే ఎర్లీ మార్నింగ్ ఎం ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే చాలా వరకు గట్ అనేది క్లీన్ అవుతుంది, Motion free అవుతుంది.
Okay. ఓకే.
సో ఇది మనకి చాలా easy and best simple process.
Okay.
Each and every person try చేయొచ్చు. Not only constipation, weight loss అవ్వాలి అన్నా, బెల్లి తగ్గాలి అన్నా, లేదు అంటే కొంతమంది పొట్ట ఉబ్బినట్లుగా ఉంటుంది ఎక్కువగా టమ్మీ ముందుకొచ్చి, సో అటువంటి వాళ్ళు అందరూ కూడా ఇది ట్రై చేయొచ్చు.
హ్మ్. అవును. ఓకే. సో చూసారు కదా, ఎలా అనిపించింది మరి? సో ఎవరికైతే ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో, హెల్త్ ఇష్యూస్, వాళ్ళు డెఫినెట్గా దీన్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ రిజల్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీకు ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే కింద కామెంట్ చేసినట్లయితే సో మేడంతో డిస్కస్ చేసి ఆ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి మేము ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఇప్పుడు వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you madam.